బంగ్లాదేశ్లో మళ్ళీ నిరసనలు మొదలయ్యాయి, అల్లర్లు మొదలుపెట్టారు. మరి ఈ అల్లర్లు ఎటువైపు తీసుకెళ్తారో తెలియదు కానీ గత 4-5 నెలలుగా జరిగినటువంటి 2024 ఆగస్టులో జరిగినటువంటి, జూలైలో జరిగినటువంటి అల్లర్లు, ఆ తర్వాత ఆగస్ట్ 8న అవి చివరికి చిరిగి చిరిగి హిందువులపైకి అయితే యూటర్న్ తీసుకున్నాయి. హిందువుల్ని ఊచకోత కోశారు. అంతేకాకుండా అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి షేక్ హసీనాను కూడా చంపాలని చూశారు. ఆవిడ భారత్ రావడం, ఇక్కడ తలదాచుకోవడం జరిగింది. ఆవిడ ఇంగ్లాండ్ వెళ్ళిపోవాలనుకున్నారు, అక్కడ కుదరలేదు, ఇంగ్లాండ్ అనుమతి ఇవ్వలేదు. దాంతో భారత్లో ఉన్నారు. దాంతో నిరసనకారులు మరికొంత రెచ్చిపోయారు, ఉన్మాదులుగా మారిపోయి అనేక మంది వేల మంది హిందువుల్ని ఊచకోత కోశారు. ఆడపడుచుల్ని, మహిళల్ని విపరీతంగా వివస్త్రలు చేసి మరీ దారుణాలకు ఒడగట్టారు. దాదాపు 16,000 మందిపై విచక్షణారహితంగా దాడి చేశారు. అంటే చనిపోయినా కూడా ఇలాంటి చావు రాకూడదు అనే విధంగా అయితే చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నిరసనలు మొదలయ్యాయి. ఇప్పుడు షేక్ హసీనా తండ్రి రెహమాన్, రెజ్బుల్ రెహమాన్ నివాసాన్ని అయితే కూల్చేశారు. బంగ్లాదేశ్ చరిత్రలోనే అది ఒక ఐకానిక్గా ఉన్నటువంటి ఆ ఇంటిని తర్వాత లైబ్రరీగా మార్చారు, గ్రంథాలయంగా. అయినా కూడా ఆ ఇంటినైతే కూల్చేశారు నిరసనకారులు. వాళ్ళకి ఏమైందో తెలియదు కానీ మొత్తానికి ప్రభుత్వ ఆస్తులని లేదు, ఇదని లేదు, షేక్ హసీనాకి సంబంధించినటువంటి అన్నీ కూల్చేస్తున్నారు. ఆమె కూడా నిన్న ఒక ప్రసంగంలో తన పార్టీకి చెందినటువంటి కార్యకర్తలకి నిరసనలు చేయండి అని చెప్పారు. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం పైన నిరసనలు తెలియజేయండి అని చెప్పడంతో ఈ అల్లర్లు అయితే మొదలైనట్లుగా తెలుస్తోంది. మొత్తానికి మళ్ళీ ఇప్పుడు అది హిందువులపైకి వెళ్తేనే పెద్ద ప్రమాదం. ఈ నిరసనలు వీళ్ళు వీళ్ళు చేసుకుని రిజర్వేషన్ల నిరసనలు, వాళ్ళు సంపాదించాల్సింది సాధించాల్సింది రిజర్వేషన్లు. వాళ్ళకి రిజర్వేషన్లు కావాలంటే సాధించుకోవాలి, వద్దనుకుంటే మానేయాలి. అవి ప్రభుత్వాలు అవి వాళ్ళు చూసుకోవాలి. కానీ హిందువులపైకి ఎందుకు ఆ దాడులు మళ్ళిస్తున్నారో అర్థం కావడం లేదు. ఈ కుహనా శక్తులు కొంతమంది ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులు అవి అలా హిందువుల పైకి అయితే తీసుకెళ్తున్నాయి. ఇది ప్రపంచం దీని గురించి మాట్లాడకపోవడమే ఇక్కడ విడ్డూరం.